ఈరోజు యూట్యూబుల్లో పోట్లాడుతున్నటువంటి వారు, ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఏ సేవకునికి కూడా గౌరవ మర్యాదలు లేకుండా పోయాయి. ఏ సేవకుని మీద ప్రతి ఒక్కడు చూడండి దుమ్మెత్తి పోస్తూనే ఉంటాడు. ఏమండి, మన పక్కింటి వాళ్ళైనా నయమండి. మన పక్కింటి వాళ్ళంటే మనకు పడదు. ఎప్పుడు ఒక్కొక్కసారి ఏమంటే మనకి గొడవలు జరుగుతుంటాయి, వాళ్ళకి మనకి విరోధ భావాలు ఉంటాయి. కానీ ఎక్కడో ఉన్నటువంటి వాడు ఏమంటే యూట్యూబ్లో కెమెరా పెట్టుకుని ఏం చేస్తున్నాడో తెలుసా? గొడవ పడుతున్నారు, పోట్లాడుకుంటున్నారు. ఎందుకు పోట్లాడుకుంటున్నారు? ఈయన ఈయన చెప్పేది ఆయనకు నచ్చదు, ఆయన చెప్పేది ఈయనకు నచ్చదు. ఏమండి, మనం ఏం చేస్తున్నాం? క్రైస్తవ సమాజానికి మనం ఎలాంటి సందేశాన్ని ఇస్తున్నాము? మనం పోట్లాడుకోవడం వలన ఏమంటే సమాజానికి ఎలాంటి సందేశాన్ని ఇస్తున్నాం అన్నది ఆలోచించడం లేదు. నేను చెప్పేది రైట్ అంటే నేను చెప్పేది రైట్, నేను చెప్పేది రైట్ అంటే నేను చెప్పేది రైట్ అంటే వీరు ప్రతాపాలు చూపించుకోవడానికి ఈరోజు ఏం చేస్తున్నారు తెలుసా? క్రైస్తవ్యాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. ఒకడు భక్తిపరుడుగా పిలువబడాలి అని అంటే ఎవరైనా ఏమైనా అనుకోనివ్వండి అని సహనంతో ఓర్చుకునేటువంటి వాడే నిజంగా భక్తి భక్తిపరుడు. సహనంతో మెలిగేటువంటి వాడే నిజంగా భక్తిపరుడు. ఈరోజు ఎవడైనా ఒక మాట అంటే నువ్వు సహించుకోలేకపోతున్నావే, అసలు నువ్వు భక్తిపరుడవా? రోషం పౌరుషం మనకి ఏం తక్కువ ఉన్నాయా? పొడుచుకొచ్చేస్తాయి మనకి రోషం పౌరుషం. ఏమో ఎలగబెట్టింది ఏమి లేదు, ఎలగబెట్టింది ఏమి లేదు. కానీ రోషం పౌరుషం మాత్రం ఎంత పొడుగుండదు. దేనికి నీ పౌరుషం, దేనికి నీ రోషం? ఎవడన్నా అన్నాడా సహించుకో, దేవునికి వదిలేయి.
ఏదైనా ఒక వస్తువు చెడిపోయిందంటే వెంటనే వెళ్ళి మనం రిపేర్ చేసుకోవడానికి వెళ్తాం. మనకి అవసరమైనటువంటి దానిని మనకు ఉపయోగపడుతుంది అని అంటే వెంటనే వెళ్తాం. వెంటనే వెళ్ళి అందులో ఉన్నటువంటి లోపాన్ని, ఎక్కడైతే ప్రాబ్లం ఉందో లేకుంటే దాన్ని రిపేర్ చేసి కానివ్వండి, లేకుంటే ఆ పార్ట్ తీసైనా సరే మరొక కొత్త పార్ట్ను వేసుకోవడానికి మనం ఉత్సాహపడతాం, వేగిరపడతాం. అలాగే వేద గ్రంథంలో కూడా దేవుడు మనిషికి కొన్ని స్వభావ సిద్ధమైనటువంటి లక్షణాలు, అనగా దేవుని లక్షణాలు మనిషికి ఉండాలని దేవుడు ఆకాంక్షించాడు, దేవుడు కోరుకున్నాడు. దేవుడు కోరుకున్నటువంటి మేరకు మనలో ఉండవలసినటువంటి స్వభావ సిద్ధమైనటువంటి లక్షణాలు. ఈరోజు మనిషికి ఉండవలసినటువంటి స్వభావం పాప సంబంధమైనటువంటి స్వభావం కాదని దేవుని స్వరూప స్వభావం మనిషికి ఉండాలని వాక్యం చెబుతుంది. ఈరోజు చాలామంది మాట్లాడుతున్నటువంటి మాటలు ఎంత వాక్యానికి భిన్నంగా ఉన్నాయి అని అంటే, ఈరోజు మనిషిది పాప స్వభావం అది ఆదాము నుండి వచ్చింది అని ఈరోజు పెద్ద పెద్ద బోధకులు మాట్లాడుతూ ఉంటే ఎంత వాక్యానికి వ్యతిరేకంగా ఉందో. ఎవరో మాట్లాడుతున్నారు కదా అని, ఎవరో సిద్ధాంతాన్ని ప్రతిపాదించారని, పెద్దలు గొప్పవారు మాట్లాడుతున్నారు కదా అని వారు మాట్లాడినటువంటి మాటలే ఈరోజు చాలామంది వాటిని కూడా ఉచ్చరిస్తూ, వాటిని కూడా బోధిస్తూ, వాక్యాన్ని, దేవుడు చెప్పినటువంటి విధి విధానాన్ని ఈరోజు ప్రక్కకు నెట్టేసి, ఈరోజు సొంత భావాజాలాన్ని ఈరోజు క్రైస్తవ్యంలోకి తీసుకొని రావడానికి కొంతమంది బలత్కారులు, కొంతమంది బలవంతంగా సిద్ధాంతాన్ని నూరిపోయాలని చూస్తున్నారు. ప్రియులారా, అది ఎంత మాత్రము వాక్యానికి సరిపోదు అని ఒక సేవకునిగా, దేవుని దాసునుగా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి మనిషికి ఉండవలసినది దేవుని లక్షణాలు, దేవుని స్వభావ లక్షణాలు మనిషికి రావాలి అని దేవుడు కోరుకున్నాడు. అందుకే దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరులను చేశాడు. వస్తే పోలిక ఎవరి పోలిక రావాలి అని అంటే తండ్రి పోలికే రావాలి. నిన్ను కన్న నీ తండ్రి పోలికలు నీలో ఉంటాయని ఎంతగా ప్రగాఢంగా మనం విశ్వసిస్తామో, అలాగే పరలోకమందున్న దేవుని స్వభావాలు, ఆయన గుణగణాలు, ఆయన లక్షణాలు మనలోకి రావాలని, మనలో ఉండాలని దేవుడు తన మాటల్ని రాయించి, భక్తులను పంపించి, చివరికి క్రీస్తును పంపించి, క్రీస్తును ధరించుకున్న క్రైస్తవుడు క్రీస్తు మనస్సును కలిగి బ్రతకాలని, క్రీస్తును అనుసరించాలని వాక్యం మనకు ఘోషిస్తున్నప్పటికీ కూడా, బాప్తిసం తీసుకున్న తర్వాత కూడా మనము పవిత్రులము, ఆయన కృపచేత, ఆయన కనికరము చేత మనలను నీతిమంతులుగా చేశాడు అని చెప్పినప్పటికీ కూడా, ఈరోజు నువ్వు ఇంకా పాపముతో, పాపములో, పాప స్వభావిగా ఈరోజు నువ్వు ఉన్నావు అని ఈరోజు ఒక వ్యతిరేకమైనటువంటి బోధ, బైబుల్కి వ్యతిరేకమైనటువంటి బోధను ఈరోజు అనేకులు తీసుకొని వస్తున్నారు ప్రియులారా. అది చాలా తప్పు, బైబుల్కి విరోధమైనటువంటి బోధ.
గనక పరిశుద్ధాత్మను దేవుడు నీలో పెట్టిన తర్వాత నీలో ఏ స్వభావ సిద్ధమైనటువంటి లక్షణాలు ఉండాలి, ఎలాంటి గుణగణాలు నీలో ఉండాలి అని అంటే ఆ దేవుడు నిర్ణయించిన రాయించిన లక్షణాలు నీలో ఉండాలని క్రీస్తును పంపించాడు. ఆ క్రీస్తులో ఉన్నటువంటి గుణగణాలు లక్షణాలు నీలో ఉండాలని ఆయనను మన మధ్య దేవుడు ఉంచాడు. ఆయనను నమ్మిన, ఆయనను స్వీకరించినటువంటి మనకు ఆయన స్వభావం, ఆయన పోలిక మన అందరికీ రావాలి. ఈరోజు బాప్తీసం తీసుకున్నప్పటికీ కూడా నువ్వు ఏమంటున్నావు తెలుసా? నువ్వు ఇంకా పాపివి అని మాట్లాడుతున్నారు. క్రీస్తునందు బాప్తీసం తీసుకున్నప్పటికీ కూడా ఏమని మాట్లాడుతున్నారు? నువ్వు జన్మతో పాపివి అంటున్నారు. క్రీస్తునందు కడగబడినప్పటికీ కూడా నువ్వు ఇంకా పాపివి అని మాట్లాడుతున్నారు. ఎంత ఏమంటే బైబుల్కి వ్యతిరేకమైనటువంటి బోధనో ఒకసారి విఘ్నులైనటువంటి వారు మనసు పెట్టి ఆలోచించాలి. గనక మనలో పాప స్వభావం అన్నది ఉండకూడదు. మరి ఏ స్వభావం ఉండాలి? ఎలాంటి లక్షణాలు మనలో ఉండాలి? కాబట్టి క్రీస్తుని ఎరగనటువంటి వారికి ఉన్నాయి ఆ పాప స్వభావం అంటే ఒప్పుకుని వచ్చేమో కానీ క్రీస్తునందు కడగబడినటువంటి వానికి కూడా పాప స్వభావం ఉంది అనడం అది వాస్తవం కాదు ప్రియులారా, అది కరెక్ట్ కాదు. ఆలోచించండి, దేవుని మాటలను లోతుగా ఆలోచించాలి, దేవుని చిత్తాన్ని మనం లోతుగా ఆలోచించాలి. అందుకే మనిషికి ఎలాంటి అలవాట్లు ఎలాంటి అలవాట్లు అలవర్చుకోవాలో ఒక మంచి సంగతిని మనం బైబిల్లో నుండి చూద్దాం ప్రియులారా. మంచి మాట పేతురు రాసినటువంటి రెండో పత్రిక, పేతురు రాసినటువంటి రెండో పత్రిక మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము ఏమండి నాలుగో వచనం ఏమండి మూడో మాట చదువుకుందామా? మూడో మాట, నాలుగవ వచనము మూడో మాట, దేవ స్వభావమునందు. ఆ పైన ఉంటుంది చూడండి, నేను చివరి మాట చదువుతున్నాను, నాలుగో వచనములో చివరి మాట చదువుతున్నాను. దేవ స్వభావమునందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించెను. దేవ స్వభావమునందు పాలివారగునట్లు దేవుడు వాటిని అనుగ్రహించెను. అనుగ్రహించెను. ఏమనుగ్రహించాడు? ఏవి అనుగ్రహింపబడ్డాయి? ఆ హేతు చేతనే మీ మట్టుకు మీరు మీరు చాలా జాగ్రత్త కలిగినటువంటి వారై విశ్వాసము నందు, క్రీస్తునందు, దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వారికి ఏమండి సద్గుణము అన్నాడు. విశ్వాసం ఉంచినటువంటి వారికి ఎలాంటి లక్షణము మరలా దాని ద్వారా లింక్ అయి ఉంటుందో చెబుతున్నాడు. సద్గుణము, మంచి గుణాలు, మంచి సుబుద్ధి, మంచి స్వభావము మనిషికి రావాలి అని సద్గుణమునందు, ఆ సద్గుణమునందు జ్ఞానమును, ఆ జ్ఞానమందు ఆశా నిగ్రహం, ప్రతి విషయంలో కూడా ఏమంటే కంట్రోల్ చేసుకునేటువంటి శక్తిని. ఆశా నిగ్రహం అంటే కంట్రోల్ చేసుకునేటువంటి శక్తిని. నువ్వు బయటికి వెళ్ళావు, పాపములో పడిపోకుండా, లోకం నిన్ను ఆకర్షించకుండా నిన్ను నీవు కంట్రోల్ చేసుకునేటువంటి లక్షణం ఆశా నిగ్రహం నీలో ఉండాలి. ఏమండి బయటికి వెళ్ళిన తర్వాత ఏమండి ఆ మిర్చి తినింటే బాగుండని అది కనబడిన వెంటనే ఏమండి మన నాలుక పీకేస్తుంటుంది. ఏదైనా తినాలనేటువంటి ఆలోచన, ఆశ, కోరికలు ఉన్నటువంటి వారికి ఏమండి వాటిని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఏమండి కనబడ్డాయి అనుకోండి, తిందామా? అలాంటి సిచ్యువేషన్లో నీకు అవసరమైనది, నువ్వు కోరుకున్నది కనబడినప్పుడు అప్పుడు నువ్వేం చేయాలో తెలుసా? కంట్రోల్ చేయాలంటే నీకు ఏముండాలో తెలుసా? ఆశ నిగ్రహం ఉండాలి. ఆశా నిగ్రహం అంటున్నాడు. కంట్రోల్ చేసుకునేటువంటి ఆ లక్షణం, ఆ స్వభావం నీకు ఉండాలి. ఆశా నిగ్రహమును, ఆశా నిగ్రహం ఉంటే దాని యందు నీకు ఏముంటుంది తెలుసా? సహనము. ఆశా నిగ్రహం కంట్రోల్ చేసుకుంటే కంట్రోల్ చేసుకుంటే ఆశా నిగ్రహం నందు ఏముంటుందో తెలుసా? మళ్ళీ దానికి లింక్ అయ్యి ఇంకొక స్వభావాన్ని చెబుతున్నాడు, సహనము. ఏముంటుందంట? ఆశా నిగ్రహం నందు సహనం. మనిషికి ఉండవలసినటువంటిది ఏమంటే భక్తునికి, లేకపోతే నిన్ను భక్తునిగా చేయడానికి నీకు ఉండవలసినటువంటి ఒక స్వభావం, ఒక లక్షణం, ఒక అలవాటు ఏముండాలో తెలుసా? సహనం. సహనం. ఈరోజు పగలు కోపాలతో ఈరోజు బ్రతికేస్తున్నారు చాలామంది సహోదరులు. పగలు ప్రతీకారాలతో ఒకరినొకరు ద్వేషించుకుంటూ ఈరోజు యూట్యూబుల్లో పోట్లాడుతున్నటువంటి వారు కదా. ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఏ సేవకునికి కూడా గౌరవ మర్యాదలు లేకుండా పోయాయి.
ఏ సేవకుని మీద ప్రతి ఒక్కడు చూడండి దుమ్మెత్తి పోస్తూనే ఉంటాడు. ఏమండి, మన పక్కింటి వాళ్ళైనా నయమండి. మన పక్కింటి వాళ్ళంటే మనకు పడదు. ఎప్పుడో ఒకసారి ఏమండి, ఎప్పుడో ఒకసారి ఎప్పుడో ఒక్కొక్కసారి ఏమంటే మనకి గొడవలు జరుగుతుంటాయి, వాళ్ళకి మనకి విరోధ భావాలు ఉంటాయి. కానీ ఎక్కడో ఉన్నటువంటి వాడు ఏమంటే యూట్యూబ్లో కెమెరా పెట్టుకుని ఏం చేస్తున్నారో తెలుసా? గొడవ పడుతున్నారు, పోట్లాడుకుంటున్నారు. ఎందుకు పోట్లాడుకుంటున్నారు? ఈయన ఈయన చెప్పేది ఆయనకు నచ్చదు, ఆయన చెప్పేది ఈయనకు నచ్చదు. ఏమండి, మనం ఏం చేస్తున్నాం? క్రైస్తవ సమాజానికి మనం ఎలాంటి సందేహాన్ని సందేశాన్ని ఇస్తున్నాము? మనం పోట్లాడుకోవడం వలన ఏమండి సమాజానికి ఎలాంటి సందేశాన్ని ఇస్తున్నాం అన్నది ఆలోచించడం లేదు. నేను చెప్పేది రైట్ అంటే నేను చెప్పేది రైట్, నేను చెప్పేది రైట్ అంటే నేను చెప్పేది రైట్ అంటే వీరు ప్రతాపాలు చూపించుకోవడానికి ఈరోజు ఏం చేస్తున్నారు తెలుసా? క్రైస్తవ్యాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. క్రీస్తు చేసినటువంటి ప్రార్థనకు ఈరోజు అన్యాయం చేస్తున్నటువంటి వారు సహోదరులు చాలామంది క్రైస్తవ్యంలో మనకు కనపడుతున్నారు. ఒకడు భక్తిపరుడుగా పిలువబడాలి అని అంటే ఎవరైనా ఏమైనా అనుకోనివ్వండి అని సహనంతో ఓర్చుకునేటువంటి వాడు నిజంగా భక్తి భక్తిపరుడు. సహనంతో మెలిగేటువంటి వాడే నిజంగా భక్తిపరుడు. దావీదు గారు అరణ్యంలో వెళ్తూ ఉంటే దావీదు గారు అరణ్యంలో వెళ్తుంటే సిమి అనేటువంటి ఒక వ్యక్తి దావీదు గారిని ఎంతో దూషిస్తూ దూషణ మాటలు పలుకుతూ ఉంటాడు. ఆ పక్కన ఉన్నటువంటి దావీదు స్నేహితులు ఒక్కసారి నన్ను విడిచిపెట్టు, వాని సంగతి చూస్తామని అంటారు. నువ్వు ఒక్కసారి ఆజ్ఞ ఇవ్వు, ఒక్కసారి ఆజ్ఞ ఇవ్వు, వాడిని ఏం చేస్తామో అప్పుడు చూద్దువు గాని అని అన్నప్పుడు దావీదు గారు ఏమన్నారో తెలుసా? వాడు నన్ను దూషించడానికి దేవునికి సెలవై ఉన్నదేమో అంటాడు. ఏమంటాడు? వాడు నన్ను దూషిస్తున్నాడంటే దేవుని చేత సెలవై ఉందేమో. మహానుభావుడు అండి, చాలా గొప్ప భక్తిపరుడు అండి ఆయన. ఈరోజు ఎవడైనా ఒక మాట అంటే నువ్వు సహించుకోలేకపోతున్నావే, అసలు నువ్వు భక్తిపరుడవా? అసలు నీలో భక్తి అన్నది ఉందా? ఏమంటే మనకు ముక్కుమైన కోపము, కొంతమంది అంటుంటారు ముక్కుమైన కోపం అది మొహానికి అందం అంట. కోపం అందమా అండి? కోపం అందమా?
ఏమండి, దావీదు గారిని తూలనాడుతూ ఉంటే ఆ షిమీ విషయంలో దావీదు గారు ఎంత సహనంతో ఉన్నారు చూడండి. ఇంకోడైతే ఆ ప్లేస్లో నన్ను అంటావురా, నన్ను అనడానికి నీకు ఎన్ని గుండెలు, అసలు నన్ను అనడానికి నీ దగ్గర ఉన్నటువంటి సాక్ష్యాధారాలు ఏమిటి అని ఏమంటే పీకి పట్టుకొని కాలర్ పట్టుకొని అడుగుతాం మనమైతే. అనవసరంగా నాపై నిందలు వేస్తున్నావు అని అంటారు. కానీ దావీదు గారు షిమీ విషయంలో అనలేలే, అనని అనని పోనీలే అనని, వాడు అంటున్నాడంటే దేవుని చేత సెలవయ్యిందేమో అని మాట్లాడాడంటే ఆయనలో ఉన్నటువంటి సహనానికి ఎవడు మనం చేతులెత్తి దండం పెట్టాలి ప్రియులారా. ఆ సహనం ఉందా? ఆ సహనం మనలో ఉందా? రోషం పౌరుషం మనకి ఏం తక్కువ ఉన్నాయా? పొడుచుకొచ్చేస్తాయి మనకి రోషం పౌరుషాలు. ఏమో ఎలగబెట్టింది ఏమి లేదు, ఎలగబెట్టింది ఏమి లేదు. కానీ రోషం పౌరుషం మాత్రం ఇంత పొడుగు ఉంటుంది మనకి. దేనికి నీ పౌరుషం, దేనికి నీ రోషం? ఎవడన్నా అన్నాడా సహించుకో, దేవునికి వదిలేయి. దావీదు గారు నేర్పుతున్నారు. ఏమండి, ఆ షిమీ అనేటువంటి వాడు దూషిస్తూ దూషిస్తూ ఇంక వీడు అడవి పాలైపోతాడు రాజు అని అనుకున్నాడు. కానీ మరలా దేవుడు ఆయనను రాజుగా ఏమంటే తీసుకుని వచ్చినప్పుడు యెరూషలేము పట్టణానికి మళ్ళీ షిమీ కాళ్ళ బేరానికి వచ్చేస్తాడు. కాళ్ళు పట్టుకుంటాడు, మహాప్రభు నన్ను మన్నించండి, రక్షించండి, నేను మాట్లాడింది తప్పైపోయిందంటే పోరా, వదిలేశాడు, పో, వదిలేశాడు. సహించుకునేటువంటి మనసు నీకుందా?